తెలంగాణ రైతాంగానికి గత పదేళ్లలో కేంద్ర ప్రభుత్వం ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు సబ్సిడీ ఇచ్చిందని కేంద్ర మంత్రి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి తెలిపారు. కొమరంభీం జిల్లాలో పర్యటిస్తున్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సిర్పూర్ కాగజ్ నగర్లో మీడియా సమావేశం నిర్వహించారు.
ప్రధానమంత్రి జన్మన్ అనేటువంటి పథకం ద్వారా ఇంకా డెబ్బై సంవత్సరాలుగా నిర్లక్ష్యానికి గురి కాబడినటువంటి ఆదివాసీ గ్రామాలు ఏవైతున్నాయో,
ఈ సందర్భంగా కిషన్ రెడ్డి మాట్లాడుతూ ప్రపంచ వ్యాప్తంగా ఎరువుల ధరలు పెరిగినప్పటికీ కేంద్ర ప్రభుత్వం సబ్సిడీ ఇచ్చి తక్కువ ధరలకు రైతాంగానికి అందజేస్తుందని తెలిపారు. ఒక్క ఎరువుల బస్తాపై రెండు వేల వరకు సబ్సిడీ ఇస్తుందని తెలిపారు.
ఆదివాసీకి సంబంధించినటువంటి బస్తీలు ఏవైతున్నాయో, వాడలు ఏవైతున్నాయో వాటన్నిటిని కూడా అభివృద్ధి చేసే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు.
డీఏపీ బస్తాపై రెండు వేల నాలుగు వందల ఇరవై రెండు రూపాయలు సబ్సిడీ ఇస్తుందని తెలిపారు. రైతులకు సరసమైన ధరలకే ఎరువులు అందజేస్తున్నామన్నారు. ఎరువుల మీదనే ఎకరానికి ఇరవై వేల సబ్సిడీ అందజేస్తుందని కిషన్ రెడ్డి తెలిపారు.
మన రాష్ట్రంలో కూడా పది ప్రాంతాలను గుర్తించాము. అందులో ఆదిలాబాద్లో కూడా కొన్ని జిల్లాలు, కొన్ని ప్రాంతాలు ఉన్నాయి. వాటన్నిటిని కూడా సమగ్రమైనటువంటి అభివృద్ధి చేసేటువంటి కార్యక్రమం శ్రీకారం చుట్టాము. ఎందుకంటే ఆ రకంగా నిర్ణయం తీసుకోకపోతే మరో డెబ్బై ఐదు సంవత్సరాలైనా వాళ్ళు ఆ రకంగానే సమాజానికి దూరంగా, అభివృద్ధి ఫలాలు అందకుండా నిర్లక్ష్యానికి గురి కాబడతారనే దృక్పథంతో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము ఆ దిశలో కార్యక్రమం తీసుకోవడం జరిగింది.